ఉంటాయి భక్షాలు, ఎవరైనా తినచ్చు. ఎంత పనులు లేని వాళ్ళకైనా సూపర్గా తినచ్చు ఇవి.
జరిగింది. మా బిడ్డలు వచ్చిండ్రు, అల్లుళ్ళు వచ్చిండ్రు, పోలేలు చేసినాం, ఇక మట్టలు వేయించినాం మా బిడ్డలకు. అందుకే మా ఇంటి దేవరకొండ సిస్టర్లు రాబోతున్నారు, చూడండి.
ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి? హలో అందరికీ, welcome to Praneetha's kitchen. నేను మీ ప్రణీత. ఈ రోజు నుండి అయితే దేవరకొండ sister's మన ఛానల్లో రాబోతున్నారు. వీలైనప్పుడు పక్కా వీడియో పెడదామనేసి అనుకుంటున్నా. మెయిన్గా కుకింగ్ పర్పస్లోనే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. సో ఒక్కొక్కరిని పరిచయం చేస్తా, చూద్దాం రండి. మా అమ్మమ్మ, ఈమె మా పెద్దమ్మ.
హాయ్, మేము ఇలా చేసుకొని
ఓ అమ్మ రాబోతుంది, ఇంకొక పెద్దమ్మ. పెద్దమ్మదా
నేను మీ పద్మక్కను.
ఉంది అమ్మదా.
హాయ్, నేను మీ ఉమ్మక్క.
నెక్స్ట్ పిన్ని రాబోతుంది.
హాయ్, నేను మీ రాధక్కని. ప్రణీత మా కూతురు. మా కూతురు ఛానల్ కి సపోర్ట్ చేయండి. మీ
నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా చాలా మంది రాబోతున్నారు ఫ్యామిలీలో. వాళ్ళందరినీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
ఈ రోజు నుంచి ప్రణీతాస్ కిచెన్ లో మేము దేవరకొండ sister's అందరం యాడ్ అయినాం. ఈ రోజు నుండి మేము వంటలు, మంచి రుచికరమైన వంటలు చేద్దామని అనుకుంటున్నాం. మీరు అందరూ మా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టే మాకు మంచి ఆనందం.
ఈ రోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి?
ఇవాళ మేము మట్టెలు చేయించుకున్నాం కాబట్టి మా అమ్మ భక్షాలు బూరెలు చేయమని అంటే కట్టెల పొయ్యి మీద బూరెలు చేయండి అని అన్నది. కట్టెల పొయ్యి మీద బూరెలు చేసి చూపెడతాం. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టి ఎసరు పెట్టినాం. ఎసరు పెట్టి శనగపప్పు మంచిగా ఉడకబెట్టినాం. ఉడకబెట్టి మంచిగా ఉడికినాక ఆ ఎసరు అంతా తీసేసి మళ్ళీ కొంచెం ఉమ్మగిల పెట్టి దీన్ని దామని దంచాలి. దంచి పాకం పట్టు మంచిగా శనగపప్పు ఉడకబెట్టుకున్నాం. ఉడకబెట్టుకొని ఆ నీళ్ళ ఉడికినాక నీళ్ళన్నీ తీసేసి కొంచెం ఉమ్మగిల పెట్టి అది ఆరినాక మంచిగా దంచుకున్నాం.
ఓన్లీ చేతులు తీయ.
దంచుకొని గంట ముందు ఈ గోధుమ పిండి కలుపుకున్నాం.
పూరి పిండి.
పూరి పిండిని మంచిగా కలుపుకున్నాం నూనె పోసి. కలుపుకున్నాక దీనిలో పూర్ణం పెట్టి ఇట్లా ఉల్లెలు చేసుకొని ఇట్లా బచ్చాలు చేసుకుంటున్నాం.
అది తీసే అక్క దాన్ని.
అందుకే ఒక్కదాన్నే తీయటం.
ఇగో ఇట్లా ఇగో ఇట్లా తీసుకొని దీని మీద వేసుకొని ఇట్లా నూనె మంచిగా వేసి మంచిగా కాల్చుకోవాలి.
దీనికి కావాల్సిన పదార్థం
కాల్చుకొని
రెండు వైపులా మంచిగా దింపేసుకోవాలి.
అదే అదే దీన్ని ఇట్లా మెల్లగా తీసుకొని
అదే కలలే కలలే
రెండు వైపులా అటు ఇటు అటు ఇటు చేసుకొని దూరగా కాలాలి.
మంచిగా
ఇది భక్ష మళ్ళా అంత మాడిపోతే టేస్ట్ ఉండదు.
మంచిగా
దీన్ని మంచిగా ఎర్రెర్రగా
సన్నపు మంట మీద మంచిగా మంచిగా కలుసుకోవాలి.
సన్న మంట మీద ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకొని మంచిగా నెయ్యి వేసుకొని సూపర్ తినాలి దీన్ని.
ఏయ్
అప్పుడు భక్ష
లచ్చక్క
కొంచెం చక్కెర వేసుకున్నాం, కొంచెం బెల్లం వేసుకున్నాం. అవి వేరే వేసుకుంటున్నాం, ఇవి వేరే వేసుకుంటున్నాం. కానీ బెల్లం మాత్రం సూపర్ ఉంటుంది, ఎవరికైనా పడుతుంది.
మీకే మీరు నచ్చినట్టు
మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోండి.
విధంగా మీరు చేసుకోండి.
ఇక మాకైతే మేము రెండు వేసుకుంటున్నాం.
ఓకే.
చూస్తానే ఇంకా వంటలు చూస్తా, ముగ్గులు చూస్తా
మంచిగా తింటూ ఊకే రెండు వైపులా మంచిగా కలుపుకోవాలి.
సూపర్ వస్తుంది.
అంటారు మనకు. అందుకే చెప్పిన నేను ఈ వీడియో అనగానే లడ్డానికైతే పిస్స ఉంటాయి భక్షాలు. ఎవరైనా తినచ్చు, ఎంత పనులు లేని వాళ్ళకైనా సూపర్గా తినచ్చు ఇవి.
సూపర్ ఉంది.
పోదు ఇదిగో చూడు ఏర్పడతలేదా.
సూపర్ ఉన్నది.
కొని నెయ్యి ఎట్లా వేసుకొని మంచిగా తినాలి.
మంచిగా తినాలి.
ఇక ఇంకో కాకి అలా చిటకానికి ఏం పెట్టాలని సూపర్ ఉంది.
వానికి వానికి గట్టిగా ఉండాలంటే ఉన్నాయి, ఇగో రెండు ఉన్నాయి.
సార్ అది ఒక్కటి.
కొంచెమే చాలు చాలు.
అది ఇంకా ఇస్తాయి.
సూపర్ ఉంది, ఉగాది పండగ లాగా ఉంది.
నెయ్యి వేసుకొని తినుండ్రి, సూపర్ ఉంటుంది.
ఆకులు సంబంధం
ప్రకృతి ప్రసాదించిన
వరం మనకు. పచ్చని ఆకులో పెట్టుకొని తింటూ ఉంటే మస్తు ఎంజాయ్ ఉంటుంది.
మనం ఉగాది అప్పుడు ఆకులలోనే చేస్తాం, మర్రి ఆకులలో.
అవును.
మర్రాకులు కదా.